Sir, malla reddy గారు ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఈ ల్యాండ్ ఇష్యూస్, అలా యూనివర్సిటీ ఇష్యూస్ వీటిలో ఎక్కువగా ఇరుక్కోవడం చూస్తున్నాం సార్. ఈ రోజు కూడా ల్యాండ్ విషయంలో ఏదో గొడవ అయిందంట కదా, మరి ఏం జరిగింది సార్ అక్కడ?
మాజీ మంత్రి మల్లారెడ్డి వివాదాస్పదమైన వ్యక్తి మనకు తెలుసు. ముందు నుంచి కూడా ఆయన, ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన అనేక రకాల వివాద కార్యక్రమాల్లో ఇరుక్కునేవాడు. అయితే revanth reddy వచ్చిన తర్వాత అప్పుడు కూడా revanth reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మల్లారెడ్డికి వ్యతిరేకంగా revanth reddy అనేక పోరాటాలు చేశాడు. మల్లారెడ్డి ఒక భూ ఆక్రమణదారుడని అనేక చోట్ల ఆయన భూములను ఆక్యుపై చేసుకున్నాడు అనేది అప్పుడు కూడా revanth reddy చెప్పాడు. అప్పుడే చెప్పాడు, నేను రాగానే దీని మీద అంతా ఎంక్వైరీలు పెడతాను, మల్లారెడ్డి అంత చూస్తానని అతను revanth reddy చెప్పేవాడు. దాని తర్వాత నిజంగానే రాగానే ఫస్ట్ మల్లారెడ్డి మీదనే పడ్డాడు revanth reddy. ఆయన ఆస్తులు ఎక్కడెక్కడ ఆక్యుపై చేస్తున్నారు, వాటిని గవర్నమెంట్ ద్వారా ఇది చేయడం, ఆ ఆక్యుపై చేసుకున్న ఆ బాధితులనంతా ఆర్గనైజ్ చేసి వాళ్ళ ద్వారా కంప్లైంట్లు ఇప్పించడం, దాని మీద చర్యలు తీసుకోవడం, దాంతో మల్లారెడ్డి కోర్టులకు వెళ్ళడం ఇలాగా జరుగుతుంది. సో ఈ క్రమంలో మల్లారెడ్డి ఏం చేశాడు, కాంగ్రెస్లో చేరడానికి సాయశక్తులు ట్రై చేశాడు. ఈవెన్ మన డికే శివకుమార్ని కూడా కలిశాడు. ఒక్కసారి revanth reddy అపాయింట్మెంట్ ఇప్పిస్తే చాలు అని కూడా అడిగాడు. కానీ revanth reddy ఆయన విషయంలో స్ట్రిక్ట్గా ఉండదలుచుకున్నాడు. వచ్చినా కూడా తను చేర్చుకోకూడదు, మల్లారెడ్డి అంత ఇది చూడాలి అనేది revanth reddy ఫిక్స్ అయ్యాడు. సో దాంతో మల్లారెడ్డి కష్టాలు ప్రారంభమైనాయి. సో ఈరోజు లేటెస్ట్గా ఏం జరిగిందంటే, Jeedimetla division Suchitra military compound road అంటారు. ఆ రోడ్లో మల్లారెడ్డికి 2 ఎకరాల 10 గుంటల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఆల్రెడీ ఆ ల్యాండ్లోనే మేము 1 ఎకరా 11 గుంటలు మేము కొన్నామని కొంతమంది కోర్టుకు వెళ్ళారు. అది కోర్టులో నడుస్తుంది. ఈ నిన్న ఏం జరిగిందంటే వీళ్ళందరూ వచ్చి ఒక 100 మంది దాకా కొన్న వాళ్ళు వచ్చి మొత్తం ఒక స్ట్రాంగ్ ఫెన్సింగ్ వేసేసారు. రేకులతో ఒక స్ట్రాంగ్గా ఫెన్సింగ్ వేసేసారు. సో 100 మంది పైన వచ్చారు. దాంతో మల్లారెడ్డి వాళ్ళు అడ్డుపడితే వాళ్ళని కొట్టడానికి వచ్చారని మల్లారెడ్డి, వాళ్ళ కొడుకు భద్రారెడ్డి, వాళ్ళ అల్లుడు రాజశేఖర రెడ్డి ముగ్గురు కూడా పేట్ బషీరాబాద్ పిఎస్ కిందకు వస్తుంది, పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు పోలీసులు. ఎందుకంటే వాళ్ళు కోర్టు పరిధిలో ఉంది, మేమేం చేయలేమనేది వాళ్ళు చెప్పారు. సో ఈరోజు ఏం చేశారంటే మల్లారెడ్డి తన అంచర్ బ్యాచ్లతో అంతా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఫెన్సింగ్ని ధ్వంసం చేయడానికి ట్రై చేస్తుంటే వాళ్ళు వచ్చారు. ఆ ల్యాండ్ ఓనర్స్ 15 మంది వాళ్ళు వచ్చి ఇది మాది అని వాళ్ళ గొడవ అయింది. దాంతో మల్లారెడ్డి మనుషులు ఎక్కువ మంది ఉన్నారాడ. దాంతో పోలీసులు రంగంలోకి దిగారు. పోలీసుల్ని మీద కూడా ఆయన కోపం వ్యక్తం చేశారు. ఇప్పుడు వస్తున్నారు మీరు, మమ్మల్ని వాళ్ళు చంపడానికి 100 మంది వచ్చారు, అని చెప్పి పోలీసులు ఎదురుగానే రే కూలగొట్టండి రా, ఎవడొస్తాడు చూస్తాను అని దాన్ని కూలగొట్టడానికి ట్రై చేస్తుంటే ఈ 15 మంది వచ్చి వీళ్ళు అబ్జెక్ట్ చేశారు, గొడవలు జరుగుతుంది. ఈ లోపల పోలీసులు సర్దారు. ఇదంతా కూడా వీడియో లీక్ అయింది, వీడియో బయటకు వచ్చింది. సో మల్లారెడ్డి ఇంకా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నట్టే ప్రవర్తిస్తున్నాడు. ఆ పోలీసుల మీద కూడా గట్టి గట్టిగా వెళ్ళి బెదిరించడం చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మేమేం చేయలేము, ఇది సివిల్ మ్యాటర్, కోర్టులో ఉంది, వాళ్ళేమో కోర్టు మాకు అనుకూలంగా ఇచ్చింది, ఇది మా ల్యాండ్ కాబట్టి మేము వేసుకున్నాం, 1 ఎకరా 11 సెంట్లు అదే గుంటల వరకు మేము వేసుకున్నాం, మిగతా మీది చూసుకోండి అని వాళ్ళు అంటున్నారు. ఈయనేమో లేదు ఇది నాది, నేను కోర్టులో ఉంది, నేను సిపి దగ్గరికి వెళ్తాను, మీ అంతు చూస్తానని పోలీసులను కూడా బెదిరిస్తున్నాడు. అంటే క్లియర్గా మల్లారెడ్డి మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే ఆయన అనేక మంది ఆస్తులు వసూలు చేసుకున్నాడు, ఆక్రమణ చేసుకున్నాడు. అప్పట్లో ఆయన గవర్నమెంట్ కాబట్టి ఆ మాట వినేది, ఆయన మాట చెల్లేది. సో ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆయన కష్టాలు మొదలైనవి. యాక్చువల్గా మనం చూస్తే ఎప్పుడైనా ఒక కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళు ఫస్ట్ పడేది ల్యాండ్స్ మీద. ఇవి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో కబ్జా చేస్తారు, రెండోదేమో ఎక్కడెక్కడ డెవలప్ చేయబోతామో వీళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మనకి చంద్రబాబు పీరియడ్లో హైటెక్ ఏరియాలో డెవలప్మెంట్ జరగబోతుందని ముందుగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు కదా, ఇక్కడ డెవలప్ చేద్దామని. సో అది వాళ్ళు ముందుగానే కొంత తన దగ్గరున్న వాళ్ళకి లీక్ చేస్తారు. లీక్ చేయగానే వాళ్ళు వెళ్ళి అక్కడ అప్పుడైతే అది డెవలప్డ్ కాదు కాబట్టి తక్కువకి ఇచ్చేస్తారు, అలా కొనేస్తారు. కొనేసిన తర్వాత డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. డెవలప్మెంట్ స్టార్ట్ అవగానే ఈ ల్యాండ్స్కి వాల్యూ పెరుగుతుంది. ఇది రెగ్యులర్గా జరిగే ప్యాటర్న్. ఎవరున్నా, ఈవెన్ చంద్రబాబు కాదు, రాజశేఖర రెడ్డి ఉన్నా ఇది జరుగుతుంది, కేసీఆర్ ఉన్నా ఇది జరుగుతుంది, ఎవరున్నా ఇది జరుగుతుంది. సో ఇదొక మోడల్. రెండోది ఏంటంటే పోలీసుల్ని రౌడీజాన్ని ఉపయోగించుకుని వీళ్ళు వీక్ ఓనర్స్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది ముందు కలెక్ట్ చేస్తారు. రెవెన్యూ ఆఫీస్లో లేకపోతే ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నుంచి వీళ్ళకి మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి. ముందు బలహీనమైన ఓనర్స్ అంటే ఇప్పుడు ఓనర్ ఉంటాడు, ఆయనకి పెద్ద అది ఎప్పటి నుంచో తరతరాల ల్యాండ్ వస్తుంటుంది, కానీ ఆయనకేమి పెద్ద అంగబలం, అర్ధబలం, పరిచయాలు ఏమి ఉండవు. సో అలాంటి వాళ్ళు ల్యాండ్ ఆక్యుపై చేసుకుంటే వాళ్ళు ఏమి చేయలేరు. ఎక్కడికి పోవాలి వాళ్ళు? పోలీసు దగ్గర పోవాలి, లేదా కోర్టులో వేయాలి. కోర్టులో తేలవు, పోలీసుల దగ్గర పోతే ఆల్రెడీ పోలీసులు వీళ్ళ ఉంటారు. సో ఇది మోడస్ ఆపరెండి అనమాట. అందుకని మనం గతంలో నయీం విషయం మీద కూడా ఆల్రెడీ నేను చెప్పాను. నయీముతో కూడా రాజకీయ నాయకులు, పోలీసులు కుమ్మక్కయి దాదాపు 4000 ఎకరాలు పైన రికార్డులే దొరికాయి నయీం దగ్గర చనిపోయిన నాటికి. సో ఆ దొరికినవే 4,000 అయితే ఇంకెన్ని వేలు ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. సో నయీం మోడస్ ఆపరండి కూడా ఏంటంటే ముందు ఎక్కడెక్కడ వీక్ ఓనర్స్ ఉన్నారో ఆ లిస్టుని ముందు సంపాదించడం, అక్కడికి తన ఓనర్ దగ్గరికి తన మనుషులను పంపించడం, ఇట్లా నయీం అన్న నీ ల్యాండ్ కొంటాను అంటున్నాడు అని చెప్తే నేను అమ్మను అంటాడు. నువ్వు అమ్మకుండా కుదరదు, అమ్మకపోతే నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, పలానా స్కూల్లో చదువుతున్నారు, సో అందులో ఒకడే ఉంటాడు, నీకు ఏ కొడుకు కావాలో తెలుసుకో అని డైరెక్ట్గా బెదిరించడం. దాంతో ఓనర్ ఏం చేస్తాడు, తెలిసిన వాళ్ళని పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీసులు ఎవరు బెదిరించారంటే ఇలా నయం మనుషులు అంటే, ఎందుకు నయంతో గొడవ, మేము కూడా ఏం చేసేదేం ఉండదు ఇక్కడ, నువ్వు ఏదో కాంప్రమైజ్ అవ్వు అని చెప్తారు. ఫైనల్గా అతను అన్నీ తిరిగి తిరిగి అలసిపోయి కొడుకులు ముఖ్యమా లేకపోతే ల్యాండ్ ముఖ్యమా అనుకున్నప్పుడు కొడుకే ముఖ్యం అనుకొని ఆ ల్యాండ్ ఫర్ ఎగ్జాంపుల్ ₹1 కోటి ల్యాండ్ అనుకో, ఇతను ఏ 20 లక్షలు 30 లక్షలు ఆఫర్ చేస్తాడు. సో ఇతను 30 లక్షలు తీసుకొని ల్యాండ్ అతనికి అమ్మేస్తాడు. లీగల్గా నయం వైపుకు వెళ్ళిపోతుంది. నయం ఎవరో బినామీ మీద దాన్ని పెట్టేస్తాడు. సో ఇది రాజకీయ నాయకులు, పోలీసులు, నయం ముగ్గురు కలిసి సిండికేట్గా ఈ పని లీగల్గా ల్యాండ్స్ని తమ వైపు చేసుకోవడం. ఇది ఇల్లీగల్గా ఏమీ లేదు. ఇప్పుడు మల్లారెడ్డి అన్న ఇల్లీగల్గా ఆక్యుపై చేశాడు, ఈ లీగల్గానే తమ పేరుతో చేస్తే రిజిస్ట్రేషన్ అయిపోతే ఇంకోర్టుకు పోయినా కూడా ఏం కాదు కదా. సో ఇది బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేశారు. అందుకని బీఆర్ఎస్ వాళ్ళు లేదా కేసీఆర్ నయీంని ఎందుకు చంపారు ఫేక్ ఎన్కౌంటర్లో అంటే, నయీము వాళ్ళకి ల్యాండ్ విషయంలో అడ్డొస్తున్నాడు. ఎక్కడ పోయి ఇప్పుడు కొత్తగా వీళ్ళు వచ్చింది గవర్నమెంట్, వీళ్ళు వెళ్ళి ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకోవాలి, ఎక్కడ పోయి ఆక్యుపై చేసుకోవాలనుకున్నా నయీం పేరు వస్తుంది అక్కడ. సో ఇది తలనొప్పిగా మారింది. నయీం ఏమో వీళ్ళని క్యారీ చేయట్లేదు. సో అందుకని వాడిని తొలగించుకుంటే మనకి క్లియర్ అవుతుంది కదా అనేది ప్రధాన కారణం. అంత తప్ప వాడేదో రౌడీజాన్ని మేము నిర్మూలించాలి ఇదంతా బుస్సు విషయం. అది బేసిక్గా ఎక్కడైనా ఇదే జరుగుతుంటుంది. మనకి ఇప్పుడు అమరావతి స్కామ్ కూడా అదే కదా. అమరావతి రాజధాని పెట్టబోతున్నాం అని అక్కడ చెప్పగానే ముందే అక్కడ వీళ్ళ మనుషులు ల్యాండ్స్ కొనేశారు. ల్యాండ్స్ కొన్నాక అక్కడ రాజధాని డిక్లేర్ అయింది, ఆటోమేటిక్గా ల్యాండ్స్కి వాల్యూ పెరిగింది. అందుకనే ఇప్పుడు అక్కడ రింగ్ రోడ్ అసైన్మెంట్ ఇదంతా కూడా కేసు కూడా దాని మీదే. పోనీ జగనే ఉన్న ఉత్తముడా అంటే జగన్ వైజాగ్లో కూడా అదే చేస్తున్నాడు. వైజాగ్కి వీళ్ళ వాళ్ళందరూ వెళ్ళి ల్యాండ్స్ కొనడం, అలా ఆల్రెడీ అక్కడ కూడా చంద్రబాబు అనుచరులు రామోజీరావు కావచ్చు, భరత్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు అక్కడ కూడా బలంగా ఉన్నాయి. బట్ ఇంకా అక్కడ మిగిలిన ల్యాండ్స్ని అవి చేయడం, ఆక్యుపై చేసుకున్నవి లాగడం, అందుకోసమే అక్కడ సుబ్బారెడ్డి తర్వాత విజయసాయిరెడ్డి వీళ్ళని పెట్టారు. సో ఎవరైనా కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రధానంగా ల్యాండ్స్ మీద ఫోకస్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ ల్యాండ్ అని ఈజీగా ఆక్యుపై చేసుకోవచ్చు, ఓనర్షిప్ సరిగా ఉండదు, కోర్టులు త్వరగా తేల్చవు. ఎందుకంటే ఆల్రెడీ కోర్టులో 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ల్యాండ్ ఇష్యూలు ఎప్పుడైనా కూడా కోర్టులో తేలవు, సో బయట తేలవలసిందే. పోలీసులు మేము సివిల్ కేసు అని వాళ్ళు తప్పించుకోగలరు. కాబట్టి ఈ మోడస్ ఆపరండి జరుగుతుంటుంది. మల్లారెడ్డి కూడా అదే మెథడ్లోనే చాలా ల్యాండ్స్ ఆక్యుపై చేసుకున్నాడు అని విమర్శలు ఉన్నాయి. అందులో ఒకటే ఈరోజు ఇలా జరిగింది. అంటే ఆల్రెడీ ఈ 15 మంది కలిసి అక్కడ ఎకరా 11 గుంటలు ల్యాండ్ కొనున్నారు. దాన్ని ఆయన ఆక్యుపై చేసుకొని ఈ 2 ఎకరాలు నాదని ఆయన చెప్తున్నాడు మొన్నటి వరకు. సో వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో వీళ్ళ వైపు వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. మల్లారెడ్డి ఏమో లేదు, అది కోర్టులో ఉంది ఇంకా.